తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మళ్ళీ వార్తల్లోకి ఎక్కాడు. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే Tiruvuru MLA Kolikapudi Srinivasarao versus Telugu Desam party MP Kesineni Chinni వ్యవహారం ఇప్పుడు రచ్చకెక్కింది. వారిద్దరి మధ్య వ్యవహారం కుదరట్లే. తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని టార్గెట్గా కొలికపూడి శ్రీనివాసరావు గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశాడు. గిరిజన మహిళ పట్ల కేశినేని చిన్ని అనుచరుడు రమేష్ రెడ్డి అసభ్యకరంగా ప్రవర్తించాడంట. రమేష్ రెడ్డి మీద చర్యలు తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని గారు అడ్డుకుంటున్నాడంట. దానికి మన కొలికపూడి శ్రీనివాసరావు గారు కొంచెం అగ్రెసివ్గా మాట్లాడుతూ 48 గంటల్లోపు టైం కూడా పెట్టాడు ఆయన. 48 గంటల్లో రమేష్ రెడ్డి మీద తెలుగుదేశం పార్టీ నాయకత్వం చర్యలు కూడా తీసుకోవాలి, లేకపోతే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారని చెప్పేసి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు అల్టిమేటం కూడా జారీ చేశాడు. మరి దీని మీద తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. మనం డే వన్ అని చెప్పుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో బాగా ఫేమస్ అవుతున్న నియోజకవర్గాల సంఖ్య బాగా పెరుగుతూ పోతుంది. పిఠాపురం నుంచి తిరువూరు, తర్వాత ఆలగడ్డ, తర్వాత శ్రీకాళహస్తి, ఇలా సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. ఈ 5 సంవత్సరాల్లో 175కి 175 నియోజకవర్గాలు ఆ హిట్ లిస్ట్లో కూడా వెళ్ళిపోతాయేమో చూడాలి మరి ఈ వ్యవహారం. మళ్ళీ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆ విధంగా సవాల్ చేసి ఆ విధంగా ఆయన హెచ్చరికలు ఇస్తే, అల్టిమేటం జారీ చేస్తే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? తెలుగుదేశం పార్టీ అధిష్టానం చూస్తూ ఊరుకుంటుందా? మరి 48 గంటల్లో ఆయన రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా సవాల్ విసిరాడంటే మరి ఇక్కడ కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన మ్యాటర్ ఇది మాత్రం. మరి దీన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు సీరియస్గా తీసుకుంటారా, లేకపోతే ఈ ఎమ్మెల్యే గారిని కొలికపూడి శ్రీనివాసరావు గారిని ఒక జోకర్లాగా తీసి పక్కన పెట్టేస్తారా చూడాలి. అదేవిధంగా కొలికపూడి శ్రీనివాసరావు గారి మాటలోని మీరందరూ కూడా ఒకసారి వినండి.
ఇంత దారుణం చేసిన రమేష్ రెడ్డి మీద పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే 48 గంటల తర్వాత నేను రాజీనామా చేస్తాను.